నమస్తే అండి, welcome to my channel. ఇవాళ మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. మష్రూమ్లన్నీ ముందు వాటర్లో బాగా కడుక్కోవాలండి. వీటికి కావాల్సిన పదార్థాలండి, నేను ఇవి పావు కేజీ కొంచెం ఉంటాయేమోనండి అంతే. 2 ఉల్లిపాయలండి చిన్నవి, టమాటాలు ఒక 2. ఇవి గ్రేవీకి మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవటమేనండి, ఏం లేదు. 2 పచ్చిమిరపకాయలు, జీడిపప్పు ఒక చిన్న చెక్క, 4 లవంగాలు, యాలకులు చిన్న చెక్క అండి. ఇది బండపువ్వు అండి, నేను ఉడికేటప్పుడు వేసుకుంటాను అనమాట. ఇవన్నీ మిక్సీ పట్టుకోవటమేనండి. కాకపోతే నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాను. మా జార్ ఏంటంటే కొంచెం నలగవండి, అందుకని నేను కొంచెం ఎక్కువే పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇలా గ్రేవీ కర్రీస్కి అప్పటికప్పుడు చేసుకునే పని లేకుండా ఎప్పుడైనా గవ్వాల్లో తీసి వేసుకుంటాను అనమాట. ఇది నేను ఫ్రీజర్లో పెట్టేసుకుంటానండి, చాలా ఫ్రెష్గా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఇది పౌడర్ పట్టేసుకున్నానండి. ఈ కాడ అండి కొంచెం పొడవుగా ఉంటే నేను కట్ చేసేస్తాను. కాకపోతే ఇవాళ మష్రూమ్ ఈ వీటిలో ఇవాళ చిన్నగానే ఉన్నాయండి, ఇలా డైరెక్ట్గా వేసేస్తా. ఇవి బాగా దీనిపైన ఒక పొర్ర ఉంటుందండి, అది తీసేస్తాను నేను. తీసేసి క్లీన్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇలా ఒక చిన్న పొర్ర వస్తుంది, ఇది తీసేస్తే చక్కగా వైట్గా. మష్రూమ్ కడుక్కున్నానండి. దీనిపైన ఒక పొర్ర ఉంటుందండి, ఆ పొర తీసేసి శుభ్రంగా కడుక్కున్నాయి. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, లోపల నల్లగా కూడా లేవన్నమాట. కాకపోతే నేను ఇలా ఏళ్ళతో గీరి గీరి మొత్తం కడిగేసాను. బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ కాడ కానీ మీకు బాగా పొడవుగా ఉంటే కొంచెం కట్ చేసేసుకోండి. కొంతమంది ఈ కాడ తీసేస్తారు, కాకపోతే నేను కొంచెం తీసేస్తానండి. ఎందుకండి ఇలా ఇలా కట్ చేసుకున్నాండి. ఇవి ఫస్ట్ కొంచెం ఆయిల్లో వేపి తీసేస్తాను. మష్రూమ్ అండి, మీరు ఇవాళ రేపు వండుకునే లెక్కైతే ఒక ముందు రోజే తెచ్చుకోండి. ఇవి ఊరికే కలర్ మారిపోయి పాడైపోతాయండి. తెచ్చుకున్నాక వెంటనే వండేసుకునే లెక్కైతేనే ఇవి తెచ్చుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా బాగోవు. మీరు తినేదాన్ని బట్టండి, కొందరేమో చాలా పెద్ద ముక్కలు ఇష్టపడతారు. నేను చిన్నవేమో 2 చేస్తున్నా, పెద్దవి ఒక 4 ముక్కలు కట్ చేస్తాను. ముందు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మష్రూమ్స్ అండి ముందు నేను ఒక్క నిమిషం ఆయిల్లో ఫ్రై చేస్తానండి. పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది. నేను డైరెక్ట్గా వేసేదానికి ఒకసారి ఇలా మీరు ఫ్రై చేసి చూడండి.
టమాటాలండి, ఇవి కొంచెం ఆయిల్లో అండి ఒక నిమిషం మగ్గాక మిక్సీ పట్టుకుంటానండి. చాలామంది పచ్చిది మిక్సీ పట్టి పోస్తారు కానండి, అది పచ్చి వాసన వచ్చి చాలా టైం పట్టిద్దండి ఆయిల్లో వేగటానికి. కొంచెం ఇది ఒక సెకండ్ అండి, ఇలా టమాటా కొంచెం మగ్గితే చాలు. ఇది మగ్గాక మిక్సీ పట్టుకుంటాను. టమాటా మగ్గిందండి. ఇలా కొంచెం మగ్గితే అండి ఆయిల్లో టమాటా పచ్చివాసన ఉండదు, బాగుంటుంది. మీరు డైరెక్ట్గా ఈ టమాటాతో పాటు జీడిపప్పు అన్నీ వేసి మగ్గబెట్టుకొని కూడా వాటర్ పోసి మిక్సీ పట్టుకోవచ్చండి. కాకపోతే నేను ఎప్పుడు పౌడర్ ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇందులోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం సాదియరండి, ఉల్లిపాయ అండి సన్నగా కట్ చేసుకుంటాను. మీరు కుర్మా కర్రీలకండి ఉల్లిపాయలు కొంచెం బాగా సన్నగానే కట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ వేగేలోపు ఈ టమాటా చల్లారిపోతుందండి. చల్లారాక మిక్సీ పట్టుకుంటాను. పసుపు, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి టమాటా. ఈ టమాటాను ఉల్లిపాయ అండి ఇంకా కొంచెం వేగాలండి. ఇలా మిక్సీ పట్టి పోసుకుంటేనే టమాటా పేస్ట్ చాలా బాగుంటుందండి, డైరెక్ట్గా పచ్చిది పట్టుకునేదానికన్నా. ఇందాక నేను జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, చెక్క, లవంగా ఇవన్నీ మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి. మీరు ఇవి మీరు తినే గ్రేవీ, మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వేసుకోండి. టమాటా కానీ ఉల్లిపాయ కానీ ఏదైనా సరే. ఇవి ఆయిల్లో కొంచెం ఒక 2 నిమిషాలండి వేగాలి. కొన్ని జీడిపప్పులు కూడా వేస్తున్నానండి. ఇందాక మష్రూమ్ ఆయిల్లో వేపుకున్నాం కదండి, వేసేసి పచ్చిమిరపకాయలు, సాల్ట్ అండి. గ్రేవీ కూరలండి, కుర్మా కూరలు బాగా ఎర్రగా రంగు కనిపించేవండి, మీరు తెల్లగా ఉందని అనుకోకండి. ఒక స్పూన్ కారం అండి, కొంచెం ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసానండి. కాకపోతే అది వీడియోలో మీకు క్లిప్ అదే మిస్ అయింది. ఇవన్నీ వేసాకండి ఒక్క 2 నిమిషాలండి వేపుకొని ఇంకా కొంచెం వాటర్ పోసుకొని మనకి గ్రేవీకి ఎంత అంటే కొందరేమో బాగా దగ్గరగా చేసుకుంటారు, కొందరు పలసగా తీసుకుంటారు, దాన్ని బట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చెక్క, లవంగ, యాలకులు వేసి మిక్సీ పట్టుకుంటే అండి ఇంకా పొడి మసాలా వేసుకోకపోయినా బాగుంటుందండి.
కావాలనుకుంటే కొంచెం వేసుకోండి. ఒక 5 నిమిషాలండి ఇవన్నీ కలిపి ఒక్కసారి ఫ్రై చేసుకుంటే ఆయిల్లో కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అండి. ఇందాక నేను మిక్సీ జార్లో టమాటా పట్టుకున్నాను కదండి, అదే కడిగి ఇంకా వాటర్ పోసేస్తున్నాను. మష్రూమ్ అండి త్వరగానే మగ్గిపోతుందండి, చక్కగా త్వరగానే ఉడికి. కొంచెం పొడి మసాలా వేస్తున్నానండి, లైట్గా వేస్తున్నాను. ఎందుకంటే ఇందాక చెక్క అవన్నీ మిక్సీ పట్టుకున్నాను కదండి ఒక పౌడర్లో, అందుకనే ఎక్కువ వేయట్లేదు అనమాట, లైట్గా వేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసండి, కొంచెం దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఉడికేటప్పుడు అండి ఒక బిర్యానీ ఆకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు స్టవ్ గ్రేవీ అండి మీరు తినేదాన్ని బట్టి అండి. కొందరేమో కొంచెం పలసగా అయినా తింటారు, ఇష్టపడతారు. కొందరేమో కొంచెం బాగా దగ్గరికి వచ్చాక. నేను ఇంకా కొంచెం అండి. కర్రీ అయిపోయిందండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేస్తే ఇంక కర్రీ అయిపోయినట్టు. నేను స్టవ్ కట్టేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుని కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు నేను బౌల్లోకి తీసుకుంటున్నానండి కర్రీ. కర్రీ అయిపోయిందండి వండటం. మా అన్నం కూడా వండేసుకున్నాను. ఇవాళ నా వంట అయిపోయింది. ఈ కర్రీ అండి చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి, తక్కువ మసాలాతో. ఒక్కసారి మీరు ఈ కర్రీ ట్రై చేయండి. నా వీడియో చూడండి, లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇలాగే నన్ను ఆదరించి నా వీడియోస్ చూసి అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఓకే, బాయ్ అండి.